ప్రోక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. భక్త మహాశివులందరికీ విజ్ఞప్తి. శ్రీ నాగరాజరాజేశ్వర స్వామి దేవాలయ సముదాయము టిఎన్జీవల కాలనీ వడ్డేపల్లిలో పదిహేనవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు అనగా ఈ శనివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా ఆలయంలో లక్ష బిల్వార్చన కార్యక్రమం ఉదయం పది గంటలకు నిర్వహించబడింది. కావున యావత్ భక్తులందరూ కూడా హన్మకొండ, కాజీపేట, వరంగల్ వాస్తవ్యులందరూ కూడా ఇట్టి సదవకాశాన్ని వినియోగించుకొని కార్తీక మాసములో శివార్చనలో ముఖ్యమైనటువంటి బిల్వార్చనను చేసి స్వామివారి యొక్క విశేష కృపకు పాత్రులు కావలసిందిగా మనవి. అదేవిధముగా పదహారవ తారీఖు ఆదివారం రోజున ఆలయంలో సామూహికంగా మహాచండీ హోమ కార్యక్రమం కలదు. ఇట్టి చండీ హోమ కార్యక్రమానికి పదిహేనవ తారీఖు సాయంత్రం వరకే టికెట్లు ఇవ్వబడును. కాబట్టి చండీ హోమంలో పాల్గొనే ప్రతి భక్తులు కూడా ఇరవై ఐదు ఇరవై ఐదు వందల రూపాయలు చెల్లించి చండీ హోమంలో కూర్చోగలరు. అక్కడ మీకు హోమా హోమం సామాగ్రి ఇవ్వడం జరుగుతుంది, సామాగ్రి లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి శనివారం లోపు సాయంత్రం వరకే మీ మీ పేర్లను నమోదు చేసుకోగలరు. అంతే తర్వాత ఎవరు ఇచ్చినా కానీ చండీ హోమం టికెట్ ఇవ్వబడదు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీ మీ యొక్క సన్నాహాలతో ఇట్టి కార్యక్రమాలలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావలసిందిగా మనవి. ఓం నమః శివాయ.